హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో నాకు చాలా ఎమోషనల్ వీడియో అన్నమాట. ఎందుకంటే నేను టెన్ ఇయర్స్ అయింది వీటిని బ్యాంక్లో పెట్టి. నా గోల్డ్ జ్యువెలరీ అంతా ఇందులో ఉంటుంది. టెన్ ఇయర్స్ తర్వాత మరీ ఇప్పుడు విడిపించాడు మా ఆయన గారు. సో ఇది వచ్చేసి ఇంకొక కమ్మలు, ఇదేం రావట్లేదు. సో ఇప్పుడు ఈ కమ్మలు అంతా మొత్తం నా గోల్డ్ జ్యువెలరీ అంతా ఇడిపించారనమాట. ఇంకా కొంచెం ఉంది కానీ ఇక్కడ ఇక్కడ లేదు, అది ఇంకా బ్యాంక్లోనే ఉంది. సో టెన్ ఇయర్స్ అయింది పెట్టి, ఇంతవరకు లేదు. ఇప్పుడు ఇది వచ్చేసి నావి బ్యాంగిల్స్ అనమాట. ఇవి రాళ్ళ బ్యాంగిల్స్. అప్పట్లో ఓ కాలంలో మా అమ్మ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది ఇవి చేపిచ్చి పెట్టింది. నా పెళ్ళప్పుడు నాకు ఇచ్చిందనమాట. సో చూస్తున్నారుగా, ఇదన్నమాట. ఇది వచ్చేసి ఒకప్పుడు చాలా ఫ్యాషన్. నన్ను చూసి కూడా మా వదిన వాళ్ళ సిస్టర్ కూడా చేపించుకుంది ఇది. చూస్తున్నారు కదా, నక్లీస్. నక్లీస్ ఎంత కొత్త మోడల్ అంటే ఇది అప్పుడు టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ కింద చాలా కొత్త మోడల్ ఇది. ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి వాట్స్ ఇలా చేయించుకోండి, చాలా బాగుంటుంది. నెక్ అంతా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి దానికి మ్యాచింగే లాంగ్ చైన్ చేపించారు మా అమ్మ. దీనికి మ్యాచింగే ఒక లాంగ్ చైన్ ఉండాలని చెప్పి చేపించారు. ఇంకా దానికి ఇది వచ్చేసి మా పాపది. పుట్టెంట్రుకలప్పుడు అమ్మ వాళ్ళు గోల్డ్ వేస్తారు కదా నార్మల్గా, సో వాళ్ళు వేసింది అనమాట ఇది. ఇది వచ్చేసి మా ఆయనకి బ్రాస్లెట్, మా అమ్మ వాళ్ళే పెళ్ళప్పుడు వేసిన బ్రాస్లెట్. దీని మీద పేరు కూడా ఉంటుంది, వీరేష్ అని చెప్పి పేరు కూడా ఉంటుంది అది. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా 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 సంతోషమైంది. నెక్స్ట్ రింగ్స్ అనమాట, ఫైవ్ రింగ్స్ ఇవి. ఇది వచ్చేసి డైమండ్ది, మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చాడు. నేను మా ఆయనకు ఒకటి గిఫ్ట్ ఇచ్చాను, సాయిబాబాది ఇదన్నమాట. ఈ మూడు వచ్చి మా పెళ్ళిళ్ళకి పడినప్పుడువి అనమాట. సో ఇవి ఈ ఫైవ్ అవి. నాకంటూ మా ఆయన చేపించింది ఏదైనా ఉంది అంటే ఇదే అన్నమాట. ఇది లాంగ్ చైన్ ఇది మా ఆయన నాకు పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత నాకు చేపించాడు. మూడు తులాలు ఉంటుంది ఇది. ఇది చేపించాడు అనమాట. చాలా చాలా సంతోషం నాకైతే. అంటే ఇప్పటికైనా గోల్డ్ చూస్తున్నందుకు. ఈ కమ్మలు కూడా మా ఆయనే చేపించాడు. ఇది తీసేటప్పుడు దానికి మ్యాచింగ్గా ఉండాలని చెప్పి మా ఆయనే చేపించాడు అనమాట. సో ఇవి ఈరోజు నాలుగు లక్షలకి కుదబెట్టాము. ఈరోజు నాలుగు లక్షలు కట్టి విడిపించాడు. మళ్ళీ తీసుకుపోయి పెట్టాల్సిందే, ఇవి తీసుకుపోయి పెట్టాలంట మరి. అందుకనే ఒక్కసారైనా అన్నీ వేసుకుని ఒకసారి ఫోటో దిగుదాము, వీడియో తీసుకుందామని చెప్పి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగే ఆలోచిస్తుంటారు కదా. పదేళ్ళు అయింది ఫ్రెండ్స్ నేను వీటిని ముట్టి ఇట్లా టచ్ చేసి, అంత బాధ అవుతుంది నాకైతే. కానీ ఎంతో కష్టపడి మన అమ్మ నాన్న కష్టపడి దీన్ని చేపించి ఇచ్చారు. ఒక్క ఫంక్షన్కి కూడా నేను వేసుకోండేది లేదు దీనికి, ఒక్క ఫంక్షన్కి కూడా నేను వేసుకోలేదు. ఇక్కడ ఏదో కొంచెం డ్యామేజ్ అయితే అయ్యింది, ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. పక్క జరుగు, ఇదేమో ఇలా ఉంది, ఇది ఏమో అయ్యింది, I don't know. కొంచెం డ్యామేజ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. అంటే నేనే తీసి పెట్టుకున్నాను అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఉండాల ఇంట్లో అయితే ఉండాలా. ఈ కమ్మలు చూస్తున్నారా, మంచి డిజైను ఇదన్నమాట, బ్రాస్లైట్. వీటన్నింటిలో కంటే నాకు ఇష్టమైనది ఒక్కటే ఒకటి ఉంది ఫ్రెండ్స్. గెస్ చేసిన వాళ్ళకి నేను ఈ రింగ్ ఇద్దామనుకుంటున్నా. కామెడీ చేశాను కామెడీ చేశాను ఫ్రెండ్స్. ఎట్లా ఇస్తారు ఫ్రెండ్స్ రింగు? మీరు గెస్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. ఇట్లా చాలామంది ఆడపిల్లలు ఇలాగే ఇష్టపడుతూ ఉంటారు కదా, బ్యాంకు నుంచి బంగారు ఇడిపిస్తే ఒక్కసారైనా వేసుకోవాలి, ఫోటో తీసుకోవాలని చెప్పి నాలాగే ఉంటారు కదా. కానీ మళ్ళీ పోయి పెట్టి రావాలి ఇది. అందుకని ఒక్కసారైనా వీడియో తీసి పెట్టుకుందామని చెప్పి వీడియో తీసుకుంటున్నాను. సో నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ఒకసారి. నాకు ఈ రింగులలో అన్నిటికంటే ఒకే ఒక రింగ్ ఇష్టమైంది, అది వచ్చేసి ఇదన్నమాట. మా ఆయన నాకు ఇచ్చాడు ఇది గిఫ్ట్ యానివర్సరీకి ఇచ్చి కూడా టెన్ ఇయర్స్ అవుతూ ఉంది. డైమండ్ రింగ్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్?
అన్నిట్లో కంటే నాకు ఇష్టమైనది ఇదన్నమాట, నా నక్లీస్. మా అమ్మ అప్పట్లో ఈ మోడల్ ఎట్లా చేపించిందో కానీ బట్ ఈ మోడల్ మాత్రం సూపర్బ్, అంత బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? సో ఇదన్నమాట. మీకు కూడా ఇలాంటి ఫీలింగే ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Do watch for more videos. Thank you for watching.